Right, breaking చూస్తున్నాం. dharmavaram మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి రెవెన్యూ అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు. సత్యసాయి జిల్లా గుర్రాలకుండపై ఆయన కట్టుకున్న గెస్ట్ హౌస్ స్థలం ప్రభుత్వ భూమిగా గుర్తించారు. అయితే ఈ స్థలం ప్రభుత్వ భూమి కాదని గతంలోనే కోర్టును ఆశ్రయించారు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి. దీంతో రెవెన్యూ శాఖ పూర్తి సర్వే చేసింది. మొత్తం రెండున్నర ఎకరాల భూమిని కుటుంబ సభ్యుల పేరుతో రిజిస్టర్ చేయించినట్లుగా గుర్తించారు. ఈ మేరకు ఆ భూమిని స్వాధీనం చేస్తే చేసుకునేందుకు అధికారులు వెళ్లారు. కొండపైకి వెళ్లే మార్గం గేటుకు తాళం వేసి ఉండడంతో వెనుదిరిగారు. త్వరలో కేతిరెడ్డికి నోటీసులు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. గెస్ట్ హౌస్ ను ఖాళీ చేయాలని, లేదంటే తామే చర్యలు తీసుకుంటామని హెచ్చరించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. dharmavaram మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకట్రామరెడ్డికి రెవెన్యూ అధికారులు అయితే బిగ్ షాక్ ఇచ్చారు. మనం గత నుంచే చూసాం, ఏదైతే అధికారంలో ఉన్నప్పటి నుంచే ప్రజాగళం యువగళం పేరుతో ఏదైతే లోకేష్ వెళ్తున్నారో అప్పుడు కూడా కేతిరెడ్డికి సంబంధించిన భూ ఆక్రమణలు చేస్తున్నారు, అన్యాయానికి పాల్పడుతున్నారంటూ కూడా కామెంట్స్ చేస్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ విధమైన కామెంట్స్ చూస్తున్నాం ఈ స్థలానికి సంబంధించి. ప్రజెంట్ అయితే రెవెన్యూ అధికారులు ఇది ప్రభుత్వ భూమిగా తెలుస్తున్నారు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి రామాంజనేయుల ద్వారా. రామాంజనేయులు,
ఆశ, dharmavaram మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి dharmavaram సమీపంలోని సర్వే నెంబరు తొమ్మిది వందల ఐదు రెండో లెటర్లో రెండు పాయింట్ నలభై రెండు ఎకరాలు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి సోదరుడు వెంకట కృష్ణారెడ్డి భార్య గాలి వసుమతి పేరుతో అప్పుడు రిజిస్ట్రేషన్ అయింది. అయితే ఈ భూమిని పంతొమ్మిది వందల అరవైలో వ్యవసాయ భూమిగా చేసుకునేందుకు dharmavaramలో మోట్కూరుకి చెందిన అంకె ఆదినారాయణ, లక్ష్మీదేవి వీళ్ళందరికీ కూడా అప్పుడు పట్టాలు ఇచ్చినట్లుగా కూడా ఉంది. అయితే తాజాగా ఇప్పుడు అది రెండెకరాల నలభై రెండు సెంట్లు ప్రభుత్వ భూమి అని చెప్పేసి తాజాగా రెవెన్యూ అధికారులు గుర్తించడం జరిగింది. గతంలో కూడా అనేక సార్లు ఇది ప్రభుత్వ భూమి కాదు, తాను స్వయాన కొనుగోలు చేసినటువంటి భూమి అని చెప్పేసి అనేక సార్లు కేతిరెడ్డి సవాలు విసరడం జరిగింది. అయితే గతంలో పాదయాత్ర చేసినటువంటి నారా లోకేష్ కూడా ఈ గుర్రాల కోటను ఖచ్చితంగా అధికారంలోకి వస్తే కూల్చి వేస్తామని చెప్పేసి కూడా ఆ రోజు ఛాలెంజ్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఇవాళ ఆ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ కేతిరెడ్డి కొండాల కొండ పైన నిర్మించుకున్నటువంటి వ్యవసాయ క్షేత్రము భూమి పైన కూడా తాజాగా సర్వేలు చాలా సార్లు సందర్భాల్లో కూడా చేశారు. అయితే ఈ ఈ కొండలో మొత్తం రెండెకరాల నలభై రెండు సెంట్లు ప్రభుత్వ భూమి ఉన్నట్లుగా తాజాగా కూడా గుర్తించడం జరిగింది. అయితే నిన్నటి రోజు ఆ రెవెన్యూ అధికారులు ఆ గుర్రాల కోట దగ్గర క్షేత్రంలోకి వెళ్లడం జరిగింది. అయితే ఆ క్షేత్రంలోకి వెళ్లే దారిలో మొత్తం గేట్ కంతా కూడా ఆ మూసి ఉండడంతో ఆ అధికారులందరూ కూడా వెనుతిరిగి వచ్చారు. అయితే దీని మీద ఏం చేయాలా అనేది దాని మీద ప్రస్తుతం రెవెన్యూ అధికారులు వాళ్ళందరూ కూడా ఆలోచిస్తున్నారు. అయితే నోటీసులు ఇవ్వటానికి వెళితే అక్కడ ఎవరూ లేకపోవడంతో వెనుతిరిగి వచ్చారు. అయితే మరి అక్కడ ఒక నోటీస్ బోర్డు ఏర్పాటు చేయాలని కూడా రెవెన్యూ అధికారులు తాజాగా నిర్ణయించడం జరిగింది. అది ఖాళీ చేయకపోతే తక్షణమే బలవంతంగా అయినా సరే ప్రభుత్వం దాన్ని స్వాధీనం చేసుకోవడానికి సిద్ధంగా ఉందని చెప్పేసి ఇప్పటికే కేతిరెడ్డికి నోటీసుల ద్వారాను తెలియజేశారు. మరి అయితే దీని మీద కేతిరెడ్డి ఎలా స్పందిస్తారో చూడాల్సి ఉంది. ఈ ఎపిసోడ్ మొత్తము dharmavaramలో అనేక సందర్భాల్లో రాజకీయ రచ్చకు కూడా దారితీయడం జరిగింది. అయితే ఆయన కూడా స్పష్టంగా చెప్పారు, ఇది నేను కొనుగోలు చేసిన భూమి, నన్ను ఏమి ఎవరు కదిలించలేరు, ఇది రాజకీయ కుట్రల్లో భాగంగానే ఈ రకంగా చేస్తున్నారని చెప్పేసి అనేక సందర్భాల్లో కూడా తెలిసి తెలిపినటువంటి నేపథ్యంలో తాజాగా ఇది ప్రభుత్వ
రామాంజనేయులు, మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం ఏదైతే గతంలో మంత్రుల కింద పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, ఎమ్మెల్యేల కింద పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, ప్రజాప్రతినిధులు ఈ విధంగా అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి నోటీస్ ఇవ్వడానికి వెళ్తుంటే వారి ఆచూకీ తెలియడం లేదు. ఎగ్జాంపుల్ చూసుకుంటే కాకాని, అప్పుడు చూసుకుంటే కనుక పేర్ని, ఇప్పుడు కేతిరెడ్డి ఎక్కడున్నారు ఏంటి అని ఆచూకీ తెలుసా?
ప్రస్తుతానికైతే ఆయన అందుబాటులో dharmavaramలో అయితే అందుబాటులో లేరు. ఎక్కడున్నారన్న విషయం అయితే తెలియటం లేదు. ఆయనకు ప్రధానంగా ఈ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటి భూమికి సంబంధించి నోటీసులు ఇవ్వటానికి వెళితే అక్కడ ఆయన అందుబాటులో లేరు కాబట్టి అక్కడ ఒక బోర్డు ఏర్పాటు చేసి ఆయనకి ఆ బోర్డు ద్వారా నోటీసు ఇవ్వాలనే ఒక ఉద్దేశంతోనే అక్కడ రెవెన్యూ అధికారులు చేశారు. మళ్ళీ అయితే నాకు తెలిసి ఇవాళ కానీ రేపు కానీ ఆయన సోషల్ మీడియా వేదికగా దీని మీద స్పందించకైతే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం అయితే అతను dharmavaramలో అందుబాటులో లేరు. ఆశ.
Right Ramanjaneyulu, thanks for the update.